పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని ఒకరు ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న అడుగుతున్నారు. నాకు వాట్సాప్లో ఈ ఈ ప్రశ్న పంపించారు. అందులో మీరు చూడొచ్చు, ఇటీవల ఇటీవల అంటే కొద్ది సంవత్సరాలైంది, ఒక సిస్టర్ మరణించారు. మరణించినప్పటికీ ఆమె బాడీ అనేది కుళ్ళిపోలేదు. సో దాన్ని వారు ఒక కథోలిక సోదరుడికి పంపించి క్వశ్చన్ రైజ్ చేశారంట. ప్రొటెస్టెంట్ క్వశ్చన్, చనిపోయిన శరీరం మట్టిలో కలిసిపోతుంది, సోల్ దేవుని దగ్గరకు వెళ్తుంది అని ప్రసంగి గ్రంథంలో ఉంది అంటున్నారు. బట్ Saints bodies కుళ్ళిపోవడం లేదు అని క్వశ్చన్ వేస్తున్నారు అని అన్నారు. మీరు చూసినట్లయితే కథోలిక చర్చ్లో ఉండేటువంటి ఒక మహాద్భుతం ఏంటి అని అంటే, దాదాపు వందకు పైగా ఇన్కరప్టబుల్ బాడీస్ ఉన్నాయి. అని అంటే Saints వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క బాడీలు కుళ్ళిపోలేదు. సాధారణంగా కుళ్ళిపోతాయి, ఒక ఆరు నెలల తర్వాత వెతికితే మహా అయితే ఎముకలు జుట్టు తప్ప ఏం దొరకవు. అలాంటిది ఈనాటికి వందల సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా కొంతమంది Saints యొక్క, అనగా కథోలిక శ్రీసభలో జీవించి మరణించినటువంటి పునీతుల యొక్క శరీరాలు ఈనాటికి కుళ్ళిపోలేదు. ఎలాంటి రసాయనాలు ఉపయోగించకుండానే, బాడీని మమ్మిఫై చేయకుండానే ఆ బాడీస్ ఇప్పటికీ కూడా ఉన్నాయి. మీరు జస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఇన్కరప్టబుల్ బాడీస్ ఆఫ్ Saints అని కొడితే దాదాపు వందకు పైగా లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో ఎవరెవరు ఏ కాలంలో జీవించారు, ఎప్పుడు మరణించారు, ఆ తర్వాత ఆ బాడీ ఎప్పుడు బయటికి తీశారు, తీస్తే ఆ బాడీ ఇప్పటికీ ఎలా ఉందని ఫొటోస్ కూడా మీకు కనిపిస్తాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా చూడాలి కథోలిక శ్రీసభలో జరిగేటువంటి అద్భుతాలు ఏంటి అని తెలుసుకోవాలంటే ఆ ఒక్క మాట గూగుల్లో కొట్టినా సరిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ప్రసంగి గ్రంథంలో స్పష్టంగా ఉంది, అవును మనిషి చనిపోయిన తర్వాత ఈ శరీరం అంతా కూడా మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళుతూ ఉంది. అయితే ఆ మాట చెప్పినటువంటి బైబిలే ఇంకొక మాట కూడా చెప్పింది. అదేంటి చూడండి, అపోస్తుల చర్యలు రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూసినట్లయితే, నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు అని చెప్పేసి దేవుని యొక్క అద్భుతాల గురించి చెప్పడం మనం చూస్తున్నాం. సాధారణంగా వంద మంది ఉన్నారంటే వందలో తొంభై తొమ్మిది మంది బాడీలు మట్టిలో కలిసిపోతూ ఉంటాయి. కానీ ఎవరో ఒకరు పవిత్రంగా జీవించినప్పుడు ఆ పవిత్రంగా జీవించినటువంటి ఆ వ్యక్తి నుంచి దేవుడు ఒక సందేశాన్ని తర్వాతి తరానికి అందజేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి అద్భుతాలని దేవుడు కలిగిస్తూ ఉంటాడు. అందుకనే దేవుడు కొంతమంది వ్యక్తుల యొక్క, అనగా పునీతుల యొక్క శరీరాలని కుళ్ళిపోకుండా చేస్తూ ఉన్నాడు. ఎక్కడికో వెళ్ళి వెతకాల్సినటువంటి పని ఏం లేదు. జస్ట్ మనకు పక్క రాష్ట్రమే, మనకు పక్కనే ఉన్నటువంటి గోవాకి వెళ్ళండి. గోవాలో సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ చర్చ్ ఉంది. ఆయన చనిపోయి దాదాపు నాలుగు వందల సంవత్సరాలు అయింది. ఇప్పటికీ కూడా ఆయన బాడీ కుళ్ళిపోకుండా ఉంది. ఫ్రాన్సిస్ జేవియర్ చర్చ్ గోవా మన దేశంలోనే సాక్ష్యంగా ఉంది. మీరు ఎప్పుడైనా గోవా వెళ్ళినప్పుడు ఆ చర్చ్కి వెళ్ళండి. వెళ్ళి ఆయన బాడీని కూడా కొన్నిసార్లు బయట పెడుతూ ఉంటారు పండగలప్పుడు. అలా వచ్చినప్పుడు ఆ బాడీకి దగ్గరగా వెళ్ళి చూడండి. అలా కుదరలేదు అని అనుకుంటే జస్ట్ యూట్యూబ్లో కొట్టినా కూడా ఆ వీడియోస్ పండగ బయట పెట్టినప్పుడు అనేక ఛానళ్ళు ఏవో క్యాథలిక్ ఛానల్స్ కాదు అవి, ఈ మనం చూసేటువంటి ప్రతిరోజు చూసేటువంటి న్యూస్ ఛానల్సే వెళ్ళి కవరేజ్ చేసే ఆ యొక్క బాడీస్ని, అవి ఇంకా ఎప్పటికీ కూడా కుళ్ళి పట్టిపోకుండా ఉండడం మనం చూస్తూ ఉన్నాము. సో అదేవిధంగా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో మరియ తల్లి దర్శనాలను చూసినటువంటి పునీత బెర్నదత్ అనేట ఆమె ఆ తర్వాత సిస్టర్గా మారారు. సిస్టర్గా మారిన తర్వాత ఆమె మరణించారు పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో. ఆమె బాడీ కూడా ఇప్పటికీ కుళ్ళిపోకుండా అలాగే ఉంది. ఇంకా ఈ లిస్ట్ చెప్పుకుంటే వెళ్తే వంద మంది పైగా ఉన్నారు. సో ఈ రోజు అంతా చెప్పినా కూడా ఆ చరిత్ర సరిపోదు. కాబట్టి మీరు వారి యొక్క జీవితాలను గురించి వెతకాలి అని అనుకుంటే జస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి ఇన్కరప్టబుల్ బాడీస్ ఆఫ్ Saints అని కొడితే ఆ లిస్ట్ మొత్తం వస్తుంది. ఎవరు ఏ సంవత్సరంలో చనిపోయారు, ఆ పునీతుడు ఏ విధంగా ఒక మార్గదర్శకమైనటువంటి వేలో నడిచి మనకు ఒక మార్గదర్శకాన్ని ఇచ్చారు అనేది అక్కడ మనకు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అయితే మనకు ఒక డౌట్ రావచ్చు, దేవుడు ఎందుకని వాళ్ళ బాడీస్ని కుళ్ళు పట్టు పోనివ్వకుండా చేస్తున్నాడు అనడానికి దానికి ఒక నాలుగు రీజన్స్ నాకు అనిపించినాయి. నెంబర్ వన్ ఏంటంటే మహిమ శరీరానికి గుర్తుగా. ఈ మట్టి శరీరం ఏదైతే ఉందో ఇది మనం మన రోజువారీ జీవితంలో చూస్తూ ఉంటాము, ఇది మట్టిలో కలిసిపోతూ ఉంటుంది. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరూ సమాధిలో పుట్టిన తర్వాత వాళ్ళందరూ మట్టిలో కలిసిపోతారు. కానీ మహిమ శరీరం అనేది దేవుడు ఇచ్చినప్పుడు అది అది చాలా ఇప్పుడు ఉన్నటువంటి బాడీ కంటే మరింత గొప్పగా ఉంటుంది, మహిమతో ఉంటుంది, దానికి మరణం అనేది ఉండదు. అవన్నీ మనం చూస్తాం. సో దానికి ఒక ట్రైలర్ లాగా ఒక ట్రైలర్ లాగా ఈ విధంగా బాడీ కుళ్ళి పట్టుకోనికుండా చే చేస్తున్నాడు అనేది ఒక నాదొక అభిప్రాయం. ఆ తర్వాత రెండవది, మనం మారాలి. చూడండి, ఆ సెయింట్ ఎందుకని ఆ బాడీ కుళ్ళిపోలేదు? ప్రపంచంలో కోటి మంది చనిపోయినప్పుడు కోటి మంది బాడీస్ కుళ్ళిపోతున్నాయి, కానీ ఒక్క బాడీ మాత్రం కుళ్ళిపోలేదు. ఎందుకు అని అంటే ఆ ఒక్కరు యేసుక్రీస్తు చెప్పినటువంటి మార్గంలో నడిచారు, సరైనటువంటి సక్రమమైనటువంటి మార్గంలో నడిచారు, మనకి ఇలా జీవించాలి అని ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి వెళ్ళారు అనేటువంటి దాని నుంచి మనం నేర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో దేవుడు అది చేస్తున్నాడు. ఇక మూడవదిగా దేవుడు తన శక్తిని వెల్లడి చేయడానికి. చూడండి, శ్రీసభలో ఇలాంటి ఒక అద్భుతం జరుగుతూ ఉంది. కథోలిక శ్రీసభ అనేది మీరు అబద్ధం చర్చ అనుకుంటున్నారు, లేదా అనేక మంది దాని మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కథోలిక సంఘం అంటేనే అదేదో దెయ్యాల సంఘం అనేది విధంగా ఈ ప్రచారాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. అప్పుడు దేవుడు తన యొక్క శక్తిని ఈ విధంగా చూపిస్తున్నాడు. ఈ విధంగా చేయడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. ఈవెన్ మనం కెమికల్స్ పూసినటువంటి ఇరవై నాలుగు గంటలు దాన్ని ఒక రకమైనటువంటి కెమికల్ ద్రవంలో ఉంచితేనే ఈనాడు బాడీస్ అనేవి చెడిపోకుండా ఉంటున్నాయి. అలాంటిది ఏ విధమైనటువంటి కెమికల్స్ రాయకుండా జస్ట్ ఒక పెట్టె బాక్స్లో ఉంచితే దానికి సూక్ష్మజీవులు కూడా పట్టకుండా, ఒక పురుగులు కూడా పట్టకుండా ఇప్పటికీ బాడీస్ అలాగ ఉన్నాయని అంటే దేవుడు ఎంత చక్కగా తన అద్భుతాన్ని చూపిస్తున్నాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఆ తర్వాత పునీతుల యొక్క పవిత్రతను సూచించడానికి, వారు ఎంత మంచిగా జీవించి ఉంటే, మనతో పోలిస్తే ఎంత గొప్పగా జీవించి ఉంటే వాళ్ళ యొక్క బాడీస్ ఆ విధంగా కుళ్ళిపోకుండా దేవుడు కాపాడుతున్నాడు. అంటే వారిలాగా మనం జీవించాలి, వారిలాగా పునీతులుగా మారాలి అని కథోలిక శ్రీసభ అందుకే చెప్తుంది. పునీతులు అయ్యేటువంటి పిలుపు ప్రతి ఒక్కరికి ఉంది.
అది ఏదో ఒక వంద మందికి మాత్రమే దేవుడు ఇచ్చినటువంటి ఒక అర్హత కాదు. ప్రతి ఒక్కరికి, నీకు అర్హత ఉంది, నాకు అర్హత ఉంది. కానీ మనం సరైనటువంటి మార్గంలో నడవట్లేదు అనే విషయాన్ని గుర్తుంచుకుందాం. నేను లింక్ కూడా యూట్యూబ్ గూగుల్లో ఒక లింక్ కూడా నాకు దొరికింది. Roman Catholic Saints dot com అనే దాంట్లో ఈ లిస్ట్ అంతా కూడా ఉంది. అది నేను గ్యాదర్ చేశాను. సో ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత దాన్ని కూడా మీరు చదవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.